భువన ప్లాన్ ప్రకారం చరణ్ని తన గెస్ట్ హౌస్కి తీసుకెళ్తుంది. గెస్ట్ హౌస్ అంతా చూపిస్తుంది. ఇక ప్రశాంతంగా ఉంది కదా, ఇక్కడ నువ్వు మ్యూజిక్ ప్రాక్టీస్ చేసుకో అని చెప్పి చేపిస్తూ ఉంటుంది. ఇక మ్యూజిక్ ప్రాక్టీస్ చేస్తూ ఉంటాడు. ఆ తర్వాత చరణ్ అంటాడు, చాలాసేపు అయింది కదా, లేట్ అయింది, చీకటి కూడా పడింది కదా, ఇక ఇంటికి బయలుదేరదాము అని చెప్పి చరణ్ అంటాడు. ప్రాక్టీస్ అయిపోయింది వెళ్ళిపోదాము పద భువన అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు భువన సరే సరే జస్ట్ నేను అలా వాటర్ తాగేసి వస్తాను కిచెన్లోకి వెళ్ళి అని చెప్పి కిచెన్లోకి అటువైపు వెళ్తుందనమాట. అయితే అక్కడ ఒక విండో ఉంటుంది, కిటికీ ఉంటుంది. కిటికీలో నుంచి దూరంగా ఒక మనిషి నీడలాగా ఉంటుంది. అంటే పల్లవి ఇంకెవరు కాదు, తను నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. పల్లవి అని ఏమీ తిను భువన గమనించదు. కానీ అమ్మో దయ్యం దయ్యం అని చెప్పి నీడలాంటి ఇది ఆకారాన్ని చూసి అమ్మో దయ్యం అని చెప్పి తను అక్కడే కళ్ళు తిరిగి పడిపోతుంది. ఈ లోపల పల్లవి వస్తుందన్నమాట చరణ్ దగ్గరికి. రూమ్లోకి వచ్చి చరణ్ పద, ఇక్కడ ఉండకూడదు మనం, పద వెళ్ళిపోదాము అని చెప్పి పల్లవి అంటూ ఉంటుంది. ఏయ్ నువ్వేంటి ఇక్కడ, ఏని ఎక్కడికి, ఏమైందని అంత హడావిడి ఏంటి అని చెప్పి అడుగుతాడు చరణ్. అదంతా తర్వాత చెప్తాను రా చరణ్ అని చెప్పి చరణ్ని లాగుతూ ఉంటే ఇక చరణ్ పల్లవి ఇద్దరు ఆ స్పీడ్కి వెళ్ళి అక్కడున్న సోఫాలో పడతారనమాట. ఫస్ట్ పల్లవి పడుతుంది, పల్లవి మీద చరణ్ పడతాడు. ఇక అనుకోకుండా చరణ్ ఏమో పల్లవి బుగ్గ మీద ముద్దు పెట్టేస్తాడనమాట. ఇక ఇద్దరు ఒకరినొకరు అలా చూసుకుంటూ ఉండిపోతారు. ఇక అప్పుడే పోలీసులు మీడియా వచ్చేస్తారనమాట. ఇక వాళ్ళు వచ్చేసి ఇటు మీడియా వాళ్ళేమో చక్కగా ఫొటోస్ తీస్తూ ఉంటారు. ఏంటి సార్ ఏంటి ఫొటోస్ తీసేస్తున్నారు ఏంటి, డిలీట్ చేయండి అని చెప్పి అంటూ ఉంటుంది పల్లవి చరణ్. అప్పుడు అక్కడున్న పోలీసులు అంటారు ఎస్ఐ, అదేంటమ్మా తీయద్దంటావు, మాకు ప్రూఫ్స్ కావాలి కదా, రెడ్ హ్యాండెడ్గా దొరికిపోయారు మీరు అనగానే మీరు లవర్సా అనగానే అబ్బేబే మేము లవర్స్ కాదండి అని చెప్పి పల్లవి అంటుంది. ఆ తర్వాత ఎస్ఐ పోనీ మీ ఇద్దరు భార్యాభర్తలా అని చెప్పి అనగానే అప్పుడు చరణ్ అయ్యో తిన్న భార్య కాదండి అని చెప్పి అంటాడు. అప్పుడు ఇక ఎస్ఐ కోపంతోని అటు లవర్సు కాదు ఇటు భార్యాభర్తలు కాదు, మరి ఏంటి క్లోజ్నెస్, బాగానే రెడ్ హ్యాండెడ్గా దొరికిపోయారు మీరు, ముద్దులు పెట్టుకోవడం ఇదంతా ఇదిగో ఈ ఫోటోలో వచ్చేసింది, మీరు ఏం చెప్తారో తర్వాత పోలీస్ స్టేషన్కి వచ్చి చెప్పుకోండి, మీ ఇద్దరిని అరెస్ట్ చేస్తున్నాను అని చెప్పి అరెస్ట్ చేసి తీసుకెళ్తూ ఉంటారనమాట పల్లవిని చరణ్ని. మరి ఈ రకంగా మరి వీళ్ళిద్దరికి పెళ్లి చేయబోతున్నామని చెప్పి అనౌన్స్ చేయబోతుందా సుమలత, ఏ రకంగా తప్పించుకోబోతుంది, ఏ రకంగా మరి పల్లవి చరణ్ భార్య కాబోతుందా ఏంటి అనేది తెలుసుకోవాలనుకుంటే కమింగ్ ఎపిసోడ్స్ చూడాల్సిందే. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks.